కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ను మరోమారు గెలిపించాలని రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు జక్కుల తిరుపతి ఆధ్వర్యంలో మంగళవారం vemulawada రూరల్ మండలం ఫజుల్ నగర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ కూలీలతో పాటు ప్రజలను కలిసి బీజేపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అని చెప్పి నినాదం ఇవ్వడం జరుగుతుందని, రాష్ట్రంలో ఎవరు ఉన్నా కేంద్రంలో నరేంద్ర మోదీ ఉండాలనే దృఢ సంకల్పంతో ప్రజలందరూ కోరుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. భారీ మెజార్టీని కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్కు కట్టబెడతామని గ్రామ మహిళలు, యువకులు బహిరంగంగా తెలుపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. ఫాజుల్నగర్ గ్రామంలో ఈరోజు మేము బీజేపీ నుండి ప్రచార కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు గ్రామంలో పూర్తి చేసుకొని ఒకసారి ఇక్కడ ఉపాధి హామీ పనికాడికి రావడం జరిగింది. ఇక్కడ మహిళలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈసారి అన్ని ప్రభుత్వాలకు ఈసారి అవకాశం ఇచ్చినాం స్థానికంగా, కానీ కేంద్రంలో మాత్రం నరేంద్ర మోడీ గారే ఉండాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో వాళ్ళు నారీమణులు చెప్తాం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మొన్నటికి మొన్న నారీ శక్తి వందనాన్ని మనకు మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చారని చెప్పి వాళ్ళే మాట్లాడడాన్ని చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. అనేక అనేక సంక్షేమాలతో పాటు ఈరోజు మన పిల్లల భవిష్యత్తు మరియు అలాగే దేశ పురోగతి అభివృద్ధి చెందాలంటే మోడీ గారు కావాలని చెప్పి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము అడగకుందే వాళ్ళే చెప్తున్నారు. రేషన్ కార్డు మొదలు, రేషన్ మొదలు ఈరోజు టీకా నుంచి పడితే ఉపాధి హామీ అనేక అనేక సంక్షేమ పథకాలు బీజేపీ నుంచి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారని చెప్పి వారి నోటనే చెప్పడం చాలా సంతోషంగా భావిస్తూ వీరందరి మద్దతు కూడా అమ్మ ఏదమ్మా పువ్వుకి జై భారత్ మాతాకి.